ఆసరా పెన్షన్ల పంపిణీలో ఆసరా పెన్షన్ల పంపిణీలో వృద్ధులకు కష్టాలు. అవును, ఆసరా పెన్షన్ల పంపిణీలో వృద్ధులకు కష్టాలు అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సామాజిక పెన్షన్ల పంపిణీలో సాంకేతిక లోపాలు లబ్ధిదారులకు, ముఖ్యంగా వృద్ధులకు ఇక్కట్లు తెచ్చిపెడుతున్నాయనేందుకు నిదర్శనం ఇదే. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం రంగారావుపేటలో వివిధ సామాజిక పెన్షన్ల లబ్ధిదారులు దాదాపు వంద మంది ఉన్నారు. స్మార్ట్ ఫోన్లోని యాప్ ఆధారంగా లబ్ధిదారులను ధృవీకరిస్తూ ఉండగా ఇంటర్నెట్ సిగ్నల్ లేక స్థానికంగా ఇలా డాబా పైకి ఎక్కి పంపిణీ చేయాల్సి వస్తుంది. పింఛన్లు అందుకున్న తర్వాత వృద్ధులంతా చేతితో కర్రలు పట్టుకొని ఒక్కో మెట్టు కష్టంగా దిగుతూ వచ్చారు. ప్రభుత్వం స్పందించి పింఛన్ల పంపిణీ సులభతరం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, వీరందరూ కూడా డాబా మీద ఎక్కితే వీళ్ళు మామూలుగానే నడడం అయితే కష్టం. అటువంటి వీరు డాబాలు అయితే ఎక్కి అలా నడలేక నడలేక అయితే వస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఆసరా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది తెలంగాణలోని. ఈ ఆసరా పెన్షన్ల పంపిణీలో కొత్త విధానం కూడా తీసుకొచ్చారు, ఫోటో తీయడం. సో ఈ నేపథ్యంలో సిగ్నల్ సమస్య అయితే వస్తూ ఉన్నాయి. అందువల్ల ఎలా అయితే ఉంది, ఇబ్బంది అయితే మార్చాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.